Friends, welcome to Hasini's kitchen. ఈరోజు గుమ్మడికాయతో హల్వా చేసుకుందాం. అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: గుమ్మడికాయ 1 కేజీ తురుము పెట్టుకోవాలి, పాలు, నెయ్యి, బెల్లం, నల్ల ద్రాక్ష, ఎర్ర ద్రాక్ష, జీడిపప్పు, బాదం పప్పు, వాల్నట్స్, పిస్తా పప్పులు, పాలపొడి. ఇప్పుడు పెనం మీద ఒక కడాయి పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, తురుము పెట్టుకున్న గుమ్మడికాయని ఇలా నెయ్యిలో ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ నెయ్యిలో వేయించి పక్కన పెట్టుకుందాం. బాగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకుందాం. ఓకే ఫ్రెండ్స్, గుమ్మడికాయ వేసవికాలంలో తినడం చాలా మంచిది, బాడీ కూడా చల్లదనం ఇస్తుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. నిమ్మంతా ఎగిరిపోయేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, మనం వేసుకున్న కంటెంట్ కంటే చాలా తక్కువ అయిపోయింది. అంటే ఇందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి బాగా దగ్గరికి వచ్చేసింది అనమాట. ఇందులో ఇప్పుడు మనం మీకు స్వీట్ తగినంత మటుకు మీరు వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బెల్లం వాడుతున్నాను. మీకు ఇష్టమైతే షుగర్ అయినా వేసుకోవచ్చు, లేదా బెల్లంతో అయినా చేసుకోవచ్చు. బెల్లం అయితే హెల్త్కి మంచిది కాబట్టి నేను బెల్లంతో చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, తగినంత బెల్లం వేసుకోండి. ఇలా బెల్లం అంతా కరిగిపోయి వాటర్ వస్తుంది. ఈ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు మనం ఉడికించుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి. వాటర్ కంటెంట్ అంతా ఎగిరిపోతుంది. ఇప్పుడు మనం ఇందులో మిల్క్ పౌడర్ యాడ్ చేసుకుందాం. మీకు కావాలంటే ఫ్రెష్ మిల్క్ అయినా వేసుకోవచ్చు, లేదా మిల్క్ పౌడర్ అయినా వాడుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నేను ఇక్కడ హాఫ్ కప్ మటుకు మిల్క్ పౌడర్ వాడుతున్నాను. తర్వాత మనం వేయించుకున్న జీడిపప్పు, డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి ఇలా మార్చుకుందాం. వావ్, లేదా ఇలా అయినా కూడా తినొచ్చు. స్పూన్తో ఇలా బౌల్లో వేసుకొని తినొచ్చు హల్వాలాగా, లేదా ఇలా కట్ చేసుకొని పీసులుగా తీసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. వేసవికాలంలో హెల్త్కి చాలా మంచిది గుమ్మడికాయ తినటం. ఓకే ఫ్రెండ్స్, బాయ్. కొత్త రెసిపీతో మళ్ళీ వస్తాను. బాయ్.